ఒకే సంఘటన ఇద్దరు వ్యక్తులకి వేరువేరుగా ఎందుకు ఫలితాలను ఇస్తుంది అనేది మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలండి. సిబిటిలో ABC Model అని ఒక మోడల్ ఉంటుంది కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీలో. ABC Model ఈజీగా అర్థమయ్యేటట్టు మీకు చెప్తాను. ఏ అంటే యాక్టివేటింగ్ ఈవెంట్, అంటే ఒక ట్రిగ్గర్ అనమాట. బి అంటే బిలీవ్డ్ మైండ్, సి అంటే consequences. Every action is equal and opposite reaction, Newton third law అండి. మామూలుగా ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది అన్నది న్యూటన్ థర్డ్ లాలో చెప్పేది.
హలో, ఏమిటి మీ సమస్య? మనసు దిగులుగా ఉందా? ఎవరికీ చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నా మీ భారాన్ని దించుకోవాలనుకుంటున్నారా?
ప్రతి యాక్షన్కి సేమ్ రియాక్షన్ ఉంటుందా? ఉండదు. ABC Model మనం అర్థం చేసుకుంటే సేమ్ రియాక్షన్ ఉండదని రూల్ ప్రకారం సేమ్ రియాక్షన్ ఉంటే న్యూటన్ థర్డ్ లాలో అది ఫిజిక్స్ లా అండి.
మీ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మీ సర్దుబాటు సమస్యలు ఉన్నాయా? మనశ్శాంతి కరువైందా? మానసిక ఒత్తిడితో సమస్యలు ఎదురవుతున్నారా?
ఇక్కడ సైకాలజీలోకి వచ్చేటప్పటికి ఫిజిక్స్ అనేది ఘన పదార్థం, లేదంటే భూమి, లేదంటే కాంతి, లేదంటే సౌండ్, మనసుకు సంబంధించింది కాదు అది.
సెక్స్ సమస్యలుగా ఉన్నాయా? సమస్య ఏదైనా 42 ఏళ్ళు అనుభవం ఉన్న మీ డాక్టర్ క్రాంతి గారు సైకాలజిస్ట్గా, హిప్నోథెరపిస్ట్గా, లైఫ్ కోచ్గా మీ అందరికీ ఆత్మీయ నమస్కారం.
రెండు హైడ్రోజన్లో ఒక ఆక్సిజన్ కలిగితే నీరు వస్తుంది అనేది ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే ఒకటే ఉంటుంది.
జీవితాన్ని రీస్టార్ట్ చేయండి, లైఫ్ని రీస్టార్ట్ చేయండి.
కండిషన్స్ అప్లై అంటూ ఏం ఉండవు.
ఏ సమస్య ఉన్నా సరే నేనున్నాను, I'm there, నేనున్నాను.
ఇక్కడ కూడా మనసు దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఎక్కడైనా సరే ఒకే ప్రిన్సిపల్ వస్తుందని ఫిజిక్స్ కెమిస్ట్రీ లా ప్రకారం చెప్పుకుంటే, ఇక్కడికి వచ్చేటప్పుడు ABC Model ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది.
సమస్యలతో రండి, సక్సెస్తో దూసుకురండి. 9393112021 కాల్ చేయండి.
ఒక రాముడు ఉన్నాడు, ఇంకొక అతను లక్ష్మణుడు ఉన్నాడు. రాముడికి ఒక ట్రిగ్గర్ జరిగింది, లక్ష్మణుడు కూడా వాళ్ళ తమ్ముడు కాబట్టి ఒకే ట్రిగ్గర్ జరిగింది. రాముడు బిలీవ్డ్ మైండ్, ఓకే అది ప్రాబ్లం వచ్చింది కదా, బిలీవ్డ్ మైండ్. రెస్పాన్స్ ఏంటి? Then వచ్చింది, I want to solve the problem, I feel it is a task, it is a challenge, చేస్తాను, సక్సెస్ అవుతాను, ఒకే బాణం ఒకే మాట, రామబాణం అన్నట్టుగా ఫీల్ అయిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మణుడు పిరికివాడు కాదు ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ ఆ రాముడు పురాణాల రాముడు లక్ష్మణుడు అని కాదు ఇక్కడ అర్థం. యాక్టివేటింగ్ ట్రిగ్గర్ వచ్చింది, బిలీవ్డ్ మైండ్ ఏంటి? అయ్యి బాబాయ్ ఈ ప్రాబ్లం కానీ సాల్వ్ కాకపోతే నేనేమైపోతాను, రాముడు ఏమైపోతాడు, నా భార్య ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతుంది, నాకు ఏదైనా జరగకూడదన్నా జరిగిపోతుందో అనే దాని మీద బిలీవ్డ్ మైండ్లోకి వెళ్ళింది అనుకోండి, ABC consequences వీడు ఎలా ఉంటుంది? గుండె దడ, భయం, టెన్షను, మనసు బాగాలేదని మందు కొట్టడం, కోపం వచ్చిందని చెప్పేసి అరిచేయడం, ఏడవాలనిపించడం, లేదంటే భయపడిపోవడం, పీకితనంతో ఉండడం, లేదంటే సరెండర్ అయిపోవడం.
మానసిక సమస్యలు ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉంటాయండి. మానసిక సమస్యలు ఉన్నవారు 3 వంతుల మంది చికిత్స తీసుకోవడం లేదు, దాంతో ముదిరిపోతాయి. కొన్ని సమస్యలు దీర్ఘకాలిక చికిత్స అవసరం అండి. ఆత్మహత్య ఆలోచనలు, వ్యసనాలకు బానిసలు అవ్వడం కూడా మానసిక సమస్యలే.
అంటే మరి ఒకే సంఘటన ఇద్దరికే జరిగింది, బట్ రాముడు ఒకలాగా రియాక్ట్ అయ్యాడు అంటే కాన్సిక్వెన్సెస్.
మానసిక సమస్యలు కొంతమంది శారీరక జబ్బుల్లో కూడా బయటపడతాయి. నిద్రలేమి, నీరసం, పనులపై ఆసక్తి లేకపోవడం వంటి కనిపిస్తాయి.
మరి లక్ష్మణుడు ఇంకో రకంగా, what is the reason behind it?
ప్రవర్తన సమస్యలు, Teenage సమస్యలు, ఒత్తిడి, అత్యాలోచనలు కూడా సంబంధించిన తినగరక, ఒళ్ళు కొవ్వెక్కి మా ఇంట్లో వాళ్ళని ఏమని నిర్లక్ష్యం చేయకూడదు.
మధ్యలో బి ఉంది చూసారా, రెండు హైడ్రోజన్లు ఒక ఆక్సిజన్కి మనసు లేదండి. రెండు హైడ్రోజన్ ఆక్సిజన్కి వెళ్తే నీరే వస్తుంది, మనసు లేదు అక్కడ.
మానసిక ఆరోగ్యం ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. Doctor Krantikar 9393112021.
ఎక్కడైతే మీకు hydrogen peroxide కావచ్చు, నీరు కావచ్చు, భారజలం హెవీ వాటర్ కావచ్చు, ఏదైనా సరే the only thing లా ప్రకారం చూస్తే ఇలా చేస్తే ఇలా వస్తుందండి. Every problem has a solution అన్నప్పుడు మరి బిలీవ్డ్ మైండ్ని బట్టే కదా సొల్యూషన్ ఉంటుంది. బిలీవ్డ్ మైండ్ ఏమనుకుంటుంది? నేను చేయలేను అనుకుంటుంది. ఇంకో మైండ్ ఏమనుకుంటుంది? ఎస్ నేను చేయగలను అనుకుంటుంది. ఈ బి ఏదైతే ఉందో బిలీఫ్ అంటే నమ్మకం, దాన్నే మనం ఇంకో పద్ధతిలో చూసుకోవచ్చు, ఫిల్టర్డ్ మైండ్, లెన్స్డ్ మైండ్. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నువ్వు నేను చూసే ఒకే సంఘటన నా బ్రెయిన్ ప్రాసెస్ చేసేది ఒకలాగా, నీ బ్రెయిన్ ప్రాసెస్ చేసేది ఒకలాగా. ఎందుకంటే ఈ బి అనేది బ్రెయిన్ ఏదైతే ఉందో, బి అనేది బిలీఫ్ ఏదైతే ఉందో, నీ బిలీఫ్స్ వేరు, నా బిలీఫ్స్ వేరు, పక్కోడి బిలీఫ్స్ వేరు. That is the filter, that is the lens. దీన్ని ఏమంటావంటే నువ్వు రియాక్టివా ప్రోయాక్టివా?
హలో, ఏమిటి మీ సమస్య? మనసు దిగులుగా ఉందా?
రియాక్టివ్ అయితే స్పందిస్తావు, టెన్షన్ పడతావు, భయపడతావు, కోపడతావు.
ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నా మీ భారాన్ని దించుకోవాలనుకుంటున్నారా?
ప్రొయాక్టివ్ అయితే దానికే ప్రోయాక్టివ్, ముందుకెళ్తావు. నువ్వు వీడి ప్రాబ్లమ్ని అయ్య బాబో ప్రాబ్లం అంటున్నాడు, వీడి ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్గా చూస్తున్నాడు, వీడి సమస్యని నాకు అన్ని కష్టాలు వచ్చినాయి అనుకుంటున్నాడు, వీడి సమస్యని సక్సెస్గా చూస్తున్నాడు.
మీ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ సర్దుబాటు సమస్యలు ఉన్నాయి, మనశ్శాంతి కరువైందా, మానసిక ఒత్తిడితో సమస్యలు ఎదురవుతున్నారు, సెక్స్ సమస్యలు ఉన్నాయా? సమస్య ఏదైనా 22 ఏళ్ళు అనుభవం ఉన్న మీ డాక్టర్ క్రాంతి గారు సైకాలజిస్ట్గా, హిప్నోథెరపిస్ట్గా, లైఫ్ కోచ్గా మీ అందరికీ ఆత్మీయం చేస్తూ జీవితాన్ని రీస్టార్ట్ చేయండి, లైఫ్ని రీస్టార్ట్ చేయండి.
ఈ నమ్మకం అనే బ్రెయిన్ ప్రాసెస్ చేసేటప్పుడు కూడా నువ్వు నమ్మిన దాని ప్రకారమే సమాజంలో జరిగే వ్యక్తులు కానీ, పక్క వాళ్ళు కానీ, ఎదురు వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులు కానీ, తోటి ప్రయాణికులు కానీ చూడడం మొదలు పెడతాం.
ఏ సమస్య ఉన్నా సరే నేనున్నాను, నేను సమస్యలతో కండి సక్సెస్ the దూసుబాయ్ 9393112021 కాల్ చేయండి.
దీన్ని ఏమంటున్నాం మనం? ఫిల్టర్ are lens అంటాం. ఫిల్టర్ అంటే ఏంటి? ఒక కళ్ళజోడికి ఒక అద్దంలాగా ఫిల్టర్ పెట్టుకుంటాం కదండి, బ్లూ లైట్ రాకుండాను రెడ్ లైట్ రాకుండాను. ప్రాసెస్ చేసేటప్పుడు ఇది ఫిల్టర్ చేసేస్తుంది అనమాట. లెన్సెస్ ఏంటంటే కళ్ళద్దాలు. నువ్వు ఏ దృష్టితో చూస్తే ప్రపంచం అలాగే కనిపిస్తుంది. ఎర్ర అద్దాలు పెట్టుకుంటే ఎర్రగా, నల్ల అద్దాలు పెట్టుకుంటే నల్లగా. నీకు కొన్ని ఫిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్నాయనుకోండి, బలమైన నమ్మకాలు ఉన్నాయనుకోండి, పుట్టిన పెరిగిన వాతావరణం కావచ్చు, చదువుకున్న చదువులు కావచ్చు, నీకు ఎదురుపడ్డ సంఘటనలు కావచ్చు, నీ చుట్టూ బంధువులు ఫ్రెండ్స్కి ఎదురుపడ్డ సంఘటనలు కావచ్చు, నీ సబ్ కాన్షియస్ మైండ్లో కొన్ని బలమైన స్టాంప్స్ పడతాయి, ముద్రలు పడతాయి, ఇంప్రింట్స్ పడతాయి. ఫాల్స్ బిలీఫ్స్ కావచ్చు, పాజిటివ్ బిలీఫ్స్ కావచ్చు. ఈ ఫిక్స్డ్ ఒపీనియన్స్ని ఏమంటారంటే ఫ్రేమ్స్ అంటారు. ఫ్రేమ్ అన్న మళ్ళీ అర్థమే, కళ్ళద్దాలే. మామూలు భాషలో చెప్పాలంటే దాన్ని పారాడైమ్ అంటారు.
మానసిక సమస్యలు ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉంటాయండి. మానసిక సమస్యలు ఉన్న 300 మంది ట్రీట్మెంట్ తీసుకోవడం లేదు, దాంతో కొన్ని సమస్యలు దీర్ఘకాలిక చికిత్స అవసరం.
ఇంకో భాషలో చెప్పాలంటే పెర్సెప్షన్ అంటారు. అంటే నువ్వు ఏదైతే నమ్మావో నమ్మిన దాని ప్రకారం సమాజాన్ని చూస్తావు.
ఆత్మహత్య ఆలోచనలు, వ్యసనాలు, మానసిక కూడా మానసిక సమస్యలే.
ఇక్కడ గుండె దడ వచ్చింది అనుకోండి, ఓకే గుండె దడ వచ్చిందంటే కొంచెం నేను టెన్షన్గాను ఆందోళనగా ఉండి ఉంటాను, నాకు కూల్ కూల్ అనుకుంటే అదొక నమ్మకం.
మానసిక కొంతమంది శారీరక జబ్బుల్లో కూడా భయపడతాయి. నిద్రలేమి, నీరసం, పనులపై ఆసక్తి లేకపోవడం కూడా కనిపించదు.
అయ్య బాబు గుండె దడ వచ్చిందంటే ఒకసారి నేను బీపీ మిషన్ చూసుకుంటే ఎలా ఉంటుంది,
ప్రవర్తన సమస్యలు, టీనేజ్ సమస్యలు, ఒత్తిడి, అతి ఆలోచనలు కూడా దీనికి సంబంధించినవి.
పల్స్ పెట్టుకు చూసుకుంటే ఎలా ఉంటుంది, ముక్కు పెట్టుకు చూసుకుంటే ఎలా ఉంటుంది, నాకు గానీ హార్ట్ అటాక్ వచ్చిందా, నాకు కానీ ఇంకేదైనా ప్రాబ్లం వచ్చిందా, నాకు ఇంకేదైనా జరగకూడదని జరుగుతుందా, నేను ఈసీజీ తీయించుకోవాలా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, అమ్మో నా పని అవుట్ అనుకుంటే అది నువ్వు బిలీఫ్.
తిన్నదరక్క, ఒళ్ళు కొవ్వెక్కి మా ఇంట్లో వంటలేమని నిర్లక్ష్యం చేయకూడదు. మానసిక ఆరోగ్యం ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. Doctor Krantikar 9393112021.
అది నిజానికి నీకు నాకు గుండె దడ వచ్చింది, ఒకడు గుండె దడ వస్తే ఓకే నేను రిలాక్స్ అయితే తగ్గిపోతాను అనుకుంటాడు, ఇంకొకటి గుండె దడ వస్తే హార్ట్ అటాక్ అనుకుంటాడు. అది హార్ట్ అటాక్ కాదండి, థాట్ అటాక్ అది. ప్రతి ఒక్కరి జీవితంలో అది చదువు విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ విషయంలో కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, హెచ్ఐవి లాంటి భయాలు కావచ్చు, ప్యానిక్ అటాక్స్ కావచ్చు, ఓసిడి లాంటివి కావచ్చు, ఏదైనా సరే డబ్బు సంపాదించడం సంపాదించడం కావచ్చు, ఎవ్రీథింగ్ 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 ఏబిసిలో బి అనేది నువ్వేదైతే బిలీవ్ చేసావో ఆ బిలీవ్ చేసిందనమాట. అది ఫిల్టరు, అది ఫిక్స్డ్ ఒపీనియన్, అది చూసే దృష్టి. చూసే దృష్టిని మారితే కొత్త సృష్టి వస్తుంది, అంటే కాన్సిక్వెన్స్ అనేది మారిపోతుంది. ఏబిసిలో పాజిటివ్గా ట్రిగ్గర్ అనేది అందరికీ కామన్ అని చెప్పాను కదా. బ్రెయిన్ ఏదైతే ఉందో ఆ బ్రెయిన్ నమ్మకాల మీద ఆధారపడి నమ్మకాల సుడిగుండం. ఈ నమ్మకాల సుడిగుండాన్ని మారితే వీడికి ఒక రిజల్ట్ వచ్చింది, నీకు రిజల్ట్ వచ్చింది, వీడికి వచ్చిన రిజల్ట్ నీకు రావడం లేదు. Because వీడి నమ్మకాలు వేరు, నీ నమ్మకాలు వేరు. ఈ నమ్మకాలు మారితే నీకు కావాల్సిన రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. ఏ మొక్కలు కావాలంటే ఆ విత్తనాలు కొన్నాళ్ళ క్రితం నాటుకోవాలి. నువ్వు గతంలో గెలలే కాబట్టి భవిష్యత్తులో నీకు ఏ మొక్కలు కావాలి, ఏ చెట్లు కావాలి, ఏ వృక్షాలు కావాలో ఆ విత్తనాలు నాటుకోవాలి. అంటే మనసు అనేది ఒక పూలతాటు లాంటిది. ఏ విత్తనాలు నాటితే ఆ మొక్కలు, చెట్లు, పూలు, కాయలు కాస్తాయి. నువ్వు నమ్మి నాటాలి. నాకు మంచి జరుగుతుంది నువ్వు నమ్మి నాటాలి. నాకు ఇదే జరుగుతుంది అని నువ్వు ఫిక్స్డ్గా ఒపీనియన్ అయిపోతే వంకాయ తింటే వాతం చేస్తుంది, బెండకాయ తింటే ఇంకోటి వస్తుంది, మంగళవారం శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు, వెధవరాలు ఎదురైతే నాకు అన్ని అపశకనాలు, ఇవన్నీ కూడా ఫిక్స్డ్ ఒపీనియన్స్. ఎప్పుడైతే ఇవన్నీ ఉన్నాయో నీకు నల్ల బిల్లు ఎదురొచ్చినా, వెధవరాలు ఎదురొచ్చినా, మంగళవారం డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా, శుక్రవారం డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా, రావులు కేతులు సరిగ్గా లేనప్పుడు పనులు చేయవలసి వచ్చినా, తిథి నక్షత్రాలు సరిగ్గా లేనప్పుడు చూసినా నిరంతరం నువ్వు భయం టెన్షన్ తోటి ఉండిపోతావు. నువ్వు పట్టించుకోకుండా ఇవన్నీ క్యాజువల్ థింగ్స్ అని అనుకున్నావు అనుకోండి, నీ మీద ఆ ప్రభావం ఉండదు. అంచేత కాన్సిక్వెన్సెస్ అనేది నీకు నెగిటివ్గా ఉంటుందండి.
ఇటువంటి మంచి కంటెంట్ అద్భుతాలు చేయగల ఆరోగ్యం, ఆనందం, డబ్బు సంపాదించడానికి, పిల్లలు బాగా ఎదగడానికి కావాల్సిన కంటెంట్ ఆండ్రాయిడ్ యాప్ అండి. యాపిల్ యాప్ కాదు అది, GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ ఒకటి, డాక్టర్ క్రాంతికర్ అనే ఆండ్రాయిడ్ యాప్ ఒకటి, రెండు యాప్లు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో పుస్తకాలు కానీ, సీడీలు కానీ, వీడియోలు కానీ ఉంటాయి. ఫ్రీ మెటీరియల్ చాలా ఉంటుంది. బుక్స్ కొనుక్కున్న వాళ్ళు బుక్ ఇంటికి రాదండి, ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవడం, లేదంటే ల్యాప్టాప్లోని ఇంట్లో ఉన్న స్మార్ట్ టీవీలోని చూసుకోవడం వీలవుతుంది. ఇంకా నా థెరపీ, Hypnotherapy సీడీస్ అన్నీ ఉంటాయండి. అది కొనుక్కున్న వెంటనే సెల్ ఫోన్లో హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినవలసి వస్తుంది. ఇంటికి ఏవి రావండి. చాలామంది ఇంటికి అనుకుని అడ్రస్ పంపుతున్నారు ఇంటికి. అది ఆల్ are digital material. అది డబ్బులు ఉంటే కొనుక్కున్న వాళ్ళు ప్రతి మెటీరియల్లోని రెండో మూడో ఫ్రీ మెటీరియల్ ఉంటుంది, చూసుకోండి. ప్రతి థెరపీ సీడీలో రెండో మూడో ఫ్రీ మెటీరియల్ కూడా ఉంటుంది. మీరు అందరూ బాగుండాలి. నచ్చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ కళ్ళజోళ్ళు మార్చుకోండి, కొత్త జీవితం వస్తుంది. దృష్టి మారితే కొత్త సృష్టి వస్తుంది. నువ్వు నాటే విత్తనాలే నీ జీవితం. ముందులే మంచి కాలం. ముందు ముందుగా మా డాక్టర్ కాంత్ గారు. నమస్తే.